ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ ను కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గురువారం సందర్శించారు. ప్రతి తరగతికి వెళ్లి విద్యార్థులతో ముచ్చటించారు. సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతిరోజు భోజనంలో రాళ్లొస్తున్నాయని, వాష్రూమ్స్ లేవని, టాయిలెట్లున్నా నీళ్లు రావడం లేదని, గేమ్స్ పీరియడ్ లో పీఈటీ లేరని, ఆడుకునే ఆట వస్తువులు ఇవ్వడం లేదని, పాఠశాలకు ఫెన్సింగ్ లేదని చెప్పుకొచ్చారు. మీ సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదేశించడంతోనే ఇక్కడికి వచ్చారని, సమస్యలన్నీ త్వరలో పరిష్కరిస్తామని చెప్పిన బండి సంజయ్ బాగా చదువుకుని మీ తల్లిదండ్రులకు మీ ఊరికి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి మీరు పెద్దయ్యాక ఏం కావాలనుకుంటున్నారు అని ఒక్కొక్కరిని అడుగుతూ వచ్చారు. సార్ పోలీస్ అవుతా, కలెక్టర్ అవుతా, డాక్టర్ అవుతా, ఇంజనీర్ అవుతా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతా, ఆర్మీ ఆఫీసర్ అవుతా అంటూ విద్యార్థులు చెప్పుకొచ్చారు. అందరూ ఆకాశ్ అనే 9వ తరగతి విద్యార్థిని నేను ఎంఆర్ఓ కావాలనుకుంటున్నాను సార్ అని చెప్పడంతో కేంద్ర మంత్రి జోక్యం చేసుకుని ఎంఆర్ఓనే ఎందుకు కావాలనుకుంటున్నావు అనడంతో మా ఊళ్ళో భూములని దోచుకుంటున్నారు సార్, నేను ఎంఆర్ఓ అయ్యాక వాడినన్నింటినీ కాపాడతానని చెప్పడంతో పాటు భేషని అభినందించారు. మరి ఇక్కడున్న వాళ్ళలో ఎవరైనా రాజకీయ నాయకుడు కావాలనుకుంటున్నారా అని ప్రశ్నించడంతో ఒక్కరు కూడా ఆసక్తి చూపలేదు. దీంతో రాజకీయ నాయకుడంటే పరిస్థితి అట్లయిందని వ్యాఖ్యానించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఎస్పీలతో కలిసి బండి సంజయ్ అప్పటికప్పుడు టాయిలెట్ల నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపన చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఏమన్నారంటే, దేశంలో అత్యంత వెనుకబడిన వర్గాలైన గిరిజన ఆదివాసీలకు సకల సౌకర్యాలతో హై క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలన్నది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి లక్ష్యం. అందులో భాగంగా 2018-19 ఆర్థిక సంవత్సరంలో ప్రతి బ్లాక్ పరిధిలో 50% కంటే ఎక్కువ గిరిజన జనాభా ఉన్న ప్రాంతాల్లో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఆ తర్వాత 2022లో కనీసం 20% ఎస్టీ జనాభా కలిగిన ప్రాంతాల్లో ఏకలవ్య మోడల్ స్కూల్స్ ఏర్పాటు చేయాలని సంకల్పించారు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా 728 ఏకలవ్య రెసిడెన్షియల్ స్కూల్స్ మంజూరు చేస్తే ప్రస్తుతం 410 స్కూల్స్ లో విద్యా బోధన కొనసాగుతోంది. అందులో భాగంగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని రాజన్న సిరిసిల్ల జిల్లాలోని కోనరావుపేట, మరిమడ్లలో, ఎల్లారెడ్డి మండలం దుమాలలో ఒక్కొక్కటి చొప్పున ఏకలవ్య స్కూల్స్ ఏర్పాటు చేశారు. ఈ పాఠశాలలో ఆధునిక సౌకర్యాలు సమకూర్చడంతో పాటు కాంప్రహెన్సివ్ కరిక్యులం రూపొందించారు.
తక్కువ ధరలో పెడుతున్నాం. మనం తెచ్చుకోవడానికి వచ్చాం, తెచ్చుకోవడానికి వచ్చాం. రేపు సార్ ఏం చేశారంటే ప్రతి స్కూల్ విజిట్ చేయాలి. మేము చెప్పేదే కాదు, స్టాఫ్ కానీ స్టూడెంట్స్ కానీ ఇక్కడ ఇబ్బంది ఏమొస్తుందో దాని తగ్గట్టు మనం ఫెసిలిటీస్ పెంచడమా, ఇంకేం మార్పులు చేద్దామని చెప్పి మీ మీద మంచి ఆలోచనతో మాట్లాడాలి. ఈ స్కూల్స్ విన్నాను. ఈ స్కూల్స్ ద్వారా ప్రిన్సిపల్ చెప్తున్నారు 40%, 45 టీచర్స్ బాగుంది కదా, ఇబ్బంది లేదు కదా.
45.
ఫుడ్ విషయంలో కొంచెం ఇబ్బంది వాస్తవం. ఇంకా
ఇంకా సార్ ఎక్కువ వాల్ లేదు. Yes.
Comfort వాళ్ళు
కానీ ఇది సార్ ప్రధానమంత్రి రామ్ సడక్ ఇక్కడ నుంచి
అంత డబ్బులు కనబడుతున్నారు, యాక్టివ్ ఉండాలి,
Say something.
Active ఉండాలి, నవ్వుకుండాలి, ఎప్పుడు
Speak something. What to say? Cancel.
Active ఉండాలి, ఇప్పుడు చదువు చదవాలి, Mind ఖరాబ్ చేసుకోవద్దు, స్ట్రెస్ తీసుకోవద్దు, చదవాలి బాగా.
Sandeep. Okay. Cancel. They are very busy in cultural festival.
A sports ఏం చేయలే, బాక్సింగ్ ఇవన్నీ అవి చేస్తారు ఇక్కడ.
చేసిన వాలీబాల్,
నువ్వేదో వాలీబాల్, వాలీబాల్ ఆడతారు really?
Kabaddi, Volleyball,
Kabaddi, very good. Volleyball, kabaddi అంతేనా?
Kabaddi last year two nationals.
Cricket ఆడలేదు కదా?
Sunday.
Kabaddi, volleyball, boxing ఇంకా అన్ని కిడ్స్ ఉంటాయి సార్, అంతే.
Yes, all facilities, sir. Complete, sir. More than that.
Study బాగుంది సార్, గేమ్స్ కూడా బాగుంది సార్.
మొత్తం దేశవ్యాప్తంగా 728 728 ఈ పాఠశాలను మనం ప్రారంభించాలని చెప్పి మంజూరు శాంక్షన్ చేసినాం మోడీ గారి ప్రభుత్వం. దానిలో ఇప్పటివరకు ఒక 410 పాఠశాలలు మాత్రం నిర్మాణం జరుగుతున్నది. మిగతా కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉన్నాయి కొన్ని ప్రాంతాలకి, కొన్ని ప్రారంభం కాబోతున్నాయి కూడా. దీని ద్వారా దాదాపు దేశవ్యాప్తంగా 1,20,000 మంది పైగా స్టూడెంట్స్ చదువుకుంటూ ఉన్నారు. అంటే ఒక్కొక్క స్కూల్కు 480 స్టూడెంట్స్ మనం కోటా ఇవ్వడం జరిగింది. దానిలో స్పోర్ట్స్ కానీ ఇతరులకు కూడా మనం రిజర్వేషన్ కూడా దానికి కేటాయించడం జరిగింది. ఒక్కొక్క స్టూడెంట్ పేరు మీద 1,09,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్నాం మనం. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా 38 క్రోర్స్ ఖర్చు పెడుతున్నాం మనం. ఈ నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో 48 క్రోర్స్ మన బిల్డింగ్ కూడా పూర్తి కేంద్ర ప్రభుత్వ నిధులతోని మనం నిర్వహిస్తున్నాం. ఇక తెలంగాణ రాష్ట్రానికి వస్తే 23 ఏకలవ్య పాఠశాలలు ఉన్నాయి ఇక్కడ, 23. దానిలో దాదాపు ఆదివాసీ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో చదువుకున్న పిల్లలను కూడా వాళ్ళు కూడా మార్పు తీసుకురావాలి, వాళ్ళకు పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలి, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ చదువుకోవాలి, విద్య చదువుకోవాలి, కానీ చదువుకోలేని స్థితిలో ఉన్నామని చెప్పి ఆలోచించిన తర్వాత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వాళ్ళను కూడా మంచి విద్యార్థులు తయారు చేయాలి, వాళ్ళ కళను బయట తీయాలి. కొంతమంది స్పోర్ట్స్ విషయంలో కానీ రకరకాల వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి వాళ్ళ మేము పేదోళము, మేము చదువుకోలేము అన్నటువంటి ఒక మానసిక ధోరణి అవుతుందో దాన్ని తీసేయాలని, విద్యార్థులు కూడా అటువంటి ఆలోచన ఉండకుండా వాళ్ళని కూడా ఈ స్థాయి తీసుకురావాలి, మన సమాన స్థాయి తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో అన్ని ఫెసిలిటీస్ తోని మనం ఇలా ఈ పాఠశాల నిర్వహిస్తున్నాం.
కాబట్టి నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశం మేరకు దేశంలో ఉన్న ప్రతి ఎంపీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి ఏకలవ్య ఈ పాఠశాలను సందర్శించాలి, అక్కడ సమస్యలను తెలుసుకోవాలి, తెలుసుకొని వాటి ఇంకా మెరుగైన దిశగా మనం తయారు చేయాలి వాటిని అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ పాఠశాల రావడం జరిగింది. ఇవాళ నా పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి రెండు పాఠశాలలు ఉన్నాయి. ఒకటేమో ఈ కోనరావుపేట మరిమడ్ల, ఇంకోటి ఎల్లారెడ్డిపేటలో దుమాల. ఈ రెండు పాఠశాలలు సందర్శించి విద్యార్థులు కానీ సిబ్బంది కానీ ఎదుర్కొంటున్న సమస్యలు, ఇక్కడ సౌకర్యాల విషయంలో ఉన్నటువంటి అన్ని విషయాలు తెలుసుకోవడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు వచ్చి ఇతర అధికారులు కూడా రావడం జరిగింది. తెలుసుకొని పూర్తి నివేదికను మనం కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తాం. పిల్లల ఆలోచన, సిబ్బంది, ఉపాధ్యాయుల ఆలోచన తెలుసుకుని కేంద్ర ప్రభుత్వం నివేదిక ఇస్తాం. దానికి అనుగుణంగా దేశవ్యాప్తంగా కూడా ఇంకా మార్పులు తీసుకురావాలని చెప్పి ఆలోచనతో మాత్రం చేస్తా ఉన్నాం.